ఈరోజు గార్డెన్లో అయితే ఒక మంచి హార్వెస్ట్ ఉందండి. హాయ్ హలో అందరికీ జై Shriram. Welcome back to my channel. ఇక్కడ చూసారా గులాబీ ఎంత అందంగా ఉందో, చూడడానికి ఎంత బాగుందో కదండి. ఇంకా చెట్టు అయితే పాపం అంత బాగుండదు. ఇదిగోండి చెట్టు చూడండి, ఇక్కడ ఇంకొక ఫ్లవర్ వచ్చింది గులాబీ. పాపం ఈ చెట్టు అయితే ఎన్నిసార్లు మంచిగా ఎదిగినా కానీ ఇంకా మేకలు అయితే వచ్చి తినేస్తాయండి. ఆవులు బర్రెలు మేకలు అన్నీ మా ఇంటి ముందు నుంచి వెళ్తాయి. ఇంకా ఆవులు బర్రెలు అవి అయితే తినవు కానీ మేకలు అయితే ముళ్ళులు ఉన్నా కానీ ఆకు ఆకు తినేస్తాయండి. ఇది ఇంటి ముందర ఉన్న గులాబీ చెట్టు అండి. ఇక్కడ కొంచెం కాల్ ప్లేస్ ఉంటుంది. ఈ కాల్ ప్లేస్లో అయితే కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ వైట్ పూల చెట్టు. ఇంకా కింది నుండి కొమ్మలన్నీ తీసేస్తే ఇంకా పైకి ఇలా గుబురుగా అయ్యి పైన మాత్రమే పూలు పూస్తాయండి. ఇంకా ఇదే విధంగా ఇక్కడ కూడా అండి, ఇక్కడ ఎల్లో పూల చెట్టు. కింద కిందన వచ్చిన కొమ్మలన్నీ కట్ చేస్తే ఇంకా పైన ఇలా గుబురుగా వచ్చి చాలా బాగుంటుందండి చూడడానికి కూడా. ఇంకా కింద కూడా జిబ్బులా ఉండకుండా గుబురుగా ఉండకుండా ఒక కొమ్మలా మాత్రమే ఉండిపోతుంది కిందకి. ఇదిగోండి చూడండి, కింద అయితే నీట్గా ఉంటుంది, ఇంకా పైన మాత్రం ఇలా గుబురుగా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. పూల చెట్లకైతే ఇదే విధంగా ఇంకా కింది కింది కొమ్మలన్నీ కట్ చేస్తానండి. పైన గుబురుగా వస్తుంది, ఇంకా చూడడానికి కూడా బాగుంటుంది కదా అందుకని. ఇదైతే ఇంటి ముందరండి, కొంచెమే కాల్ ప్లేస్ ఉంటుంది, మట్టి నేల కూడా కొంచెమే ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే నేనైతే కొన్ని విత్తనాలు అయితే పెట్టుకున్నాను. బీర విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, ఇలా తీగలాగా పారేటివన్నీ పెట్టుకున్నానండి. ఇక్కడే శంకుపూల చెట్టు కూడా ఉంది. ఇంకా అటు సైడ్ ఇంటి వాళ్ళకి మాకు మధ్యలో బార్డర్ లాగా ఉంటుందండి ఈ ప్లేస్ అయితే. ఈ ప్లేస్లో వాళ్ళైతే అటు సైడు రేకులు పెట్టుకున్నారు, నేనైతే ఇటు సైడ్న ఇలా గ్రీన్ నెట్ లాగా ఉంటుంది కదండి అదైతే పెట్టుకున్నాను. ఇంకా దానికైతే ఇవన్నీ అల్లించుకుంటున్నాను. ఇప్పుడైతే ఇలా ఉన్నాయండి ఈ మొక్కలు చూడండి. ఇంకా అన్నీ అయితే పూతల మీద ఉన్నాయండి. ఇక్కడ రెండు నేతి బీర మొక్కలు ఉన్నాయి, ఒక బీర మొక్క ఉంది, ఇంకా చిక్కుడు మొక్కలు ఉన్నాయి, కాకర మొక్కలు కూడా ఉన్నాయండి. ఒకదానికొకటి డామినేట్ చేసుకుంటున్నాయి ఇవన్నీ అయితే అల్లుకోవడానికి. చిక్కుడైతే చెట్టు నిండా పూత వస్తుందండి. ఇంకా ఈ వర్షానికైతే ఆగట్లేదు, పూత బాగానే వస్తుంది కానీ ఇంకా నిలబడట్లేదు చెట్టు పైన పూత అయితే. ఇంకా కొంచెం టైం పట్టుద్దేమో ఈ పూత నిలవడానికి. పూత చూడండి, ఆకులు అయితే ఎల్లోయిష్గా అయిపోయాయి కానీ పూత అయితే చాలా బాగా వచ్చిందండి చెట్టు నిండుగా. ఇది మా ఇంటి ముందర ఉన్న కొంచెం కాల్ ప్లేస్లో ఇలా అయితే సెట్ చేసుకున్నానండి నేను మొక్కలైతే. ఇదైతే గార్డెన్ లోపల అండి, ఇంతకుముందు చూపించింది గార్డెన్ బయట మా ఇంటి ముందర. ఇది కొంచెం మా ఇంటి పక్కన ఉంటుందండి ప్లేస్, దీన్ని గార్డెన్ లాగా చేసుకున్నాను. ఇప్పుడైతే గార్డెన్లో ఉన్న మొక్కలు చూస్తూ ఇంకా మంచి హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. ఇంకా చూడండి ఈ వర్షానికైతే ఇంకా మొక్కలు ఎలా ఉంటాయో, వర్షం పడుతూనే ఉంటుంది.
ఇక్కడ చూడండి రెండు లిల్లీ ఫ్లవర్స్ అయితే వచ్చాయి, ఎంత బాగున్నాయో చూడడానికి. కొంచెం కొంచెం చినుకులు అయితే పడుతున్నాయండి. వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా హార్వెస్ట్ చేద్దామని వచ్చాను కానీ వర్షం కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఎక్కువ పడట్లేదు, కొంచెం కొంచెమే పడుతుంది, ఒక్కొక్క చినుకు అలా పడుతున్నాయి అంతే. ఇక్కడ చూడండి గోరుచిక్కుడుకాయ వేటికైతే చెట్లు అయితే ఎలా వాలిపోతున్నాయో, ఇంకా ఈ వర్షానికి ఆ కాయల వేటికైతే ప వాలిపోతున్నాయండి. ఇక్కడైతే చూడండి బెండ చెట్లు ఎంత చక్కగా రెడీ అవుతున్నాయో. ఇప్పటికైతే హెల్తీగానే ఉన్నాయండి బెండ చెట్లు అయితే. చూడండి ఎంత బాగున్నాయో చూడ్డానికి. పెద్ద పెద్ద ఆకులతోని భలే వస్తున్నాయండి బెండాకులు అయితే. ఇంకా ఇక్కడ పక్కనే అయితే గోరుచిక్కుడు అండి. గోరుచిక్కుడు కూడా ప్రస్తుతానికి హెల్తీగానే ఉంది, కొంచెం ముడత వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ గోరుచిక్కుడు మొక్కలైతే అటు ఇటు నడిచేటప్పుడు కొంచెం టచ్ అయితే చాలండి, ఇంకా విరిగిపోతున్నాయి. ఈ వర్షానికో ఏమో మరి అలా అయిపోతున్నాయి. ఇంకా ఇక్కడ పైన బెండ చెట్లు చూడండి. ఈ వర్షానికైతే మొక్కలైతే హెల్తీగా వస్తున్నాయి, కానీ పురుగులైతే చాలా టార్చర్ చేస్తున్నాయండి. ఇంకా బొంత పురుగులు అయితే విపరీతంగా వస్తున్నాయి గార్డెన్లో. ఇంకా ఇక్కడ చూడండి పక్కనే టమాటా చెట్లు, ఇంకా ఇవి కూడా హెల్తీగా ఉన్నాయండి. పూత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా టమాటా మొక్కలన్నిటికైతే పూత స్టార్ట్ అయిందండి. ఇంకా ఈ వర్షానికి ఇవైతే పడిపోతున్నాయి. కర్ర సపోర్ట్ చేసి అయితే కట్టాలండి పైకి. ఇక్కడైతే కాకరకాయలండి. కాకరకాయలు అయితే ఎంత బాగున్నాయో, ఎంత చక్కగా వచ్చాయో ఈసారి హార్వెస్ట్కి అయితే. ఇక్కడ ఒకటి వచ్చిందండి, ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడైతే చూడండి ఈ కాకరకాయ ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇక్కడ చిన్నగా ఒకటి వచ్చిందండి. ఈసారి హార్వెస్ట్లో అయితే స్పెషల్ ఇంకా కాకరకాయ కూడా అండి. ఇవైతే ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. నాకైతే చాలా ఇష్టమైన హార్వెస్ట్ అండి ఈ కాకరకాయ హార్వెస్ట్ అయితే. చాలా బాగా వచ్చాయి ఈసారి హార్వెస్ట్లో అయితే. ఇంకా రెండు పెద్దగా వచ్చినాయి, రెండేమో చిన్నగా వచ్చినాయి ఈ ఒక్క చెట్టుకైతే. అన్నీ ఒకే సైజులో వస్తే ఎంత బాగుండండి. వచ్చిన కాడికైతే హెల్తీగా వచ్చినాయండి. ఇక్కడ ఈ ఒక్క కాకరకాయకి ఏదో పురుగు అయితే కుట్టేసిందండి. ఇంకా పురుగు కుట్టేస్తే అంతే, ఇంకా అదైతే పెరగదు. ఇంకా రెండైతే ఎంత చక్కగా వచ్చాయో, రెండేమో చిన్నగా వచ్చినాయి. ఇక్కడ ఇది గార్డెన్ బయట అండి. ఇక్కడ కూడా ఇప్పుడిప్పుడే కాకరకాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఒకటి ఉందండి, చిన్నగా వచ్చింది, ఇది ఇంకా పెరగదు, ఇంకా అందుకనే కట్ చేసుకున్నాను ఇది కూడా. ఇక్కడైతే చూడండి దోసకాయ చెట్టుకి దోసకాయ వచ్చేసింది. ఎంత హెల్తీగా ఉందో చెట్టు అయితే.
ఇంకా ఇప్పుడిప్పుడే పిందెలు కూడా పడుతున్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక పిండి ఉంది. ఇక్కడ ఒక కాయ అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇదైతే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఫస్ట్ టైం అండి మా గార్డెన్లో ఇలాంటి దోసకాయ పండించుకోవడం. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇది ఇంతకుముందు కూడా ఒకటి హార్వెస్ట్ చేసుకున్నాము. ఇది రెండోసారి అండి ఇక్కడ హార్వెస్ట్ చేసుకోవడం. ఈరోజు హార్వెస్ట్లో రెండు దోసకాయలు అయితే వచ్చాయండి. ఇక్కడైతే వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. వంకాయ చెట్టుకు చూడండి ఎన్ని గానమున్నాయో వంకాయలు అయితే. ఇంకా ప్రతి హార్వెస్ట్లో వంకాయలే హైలైట్ అయిపోతున్నాయండి. చాలా ఉన్నాయి ఈరోజు అయితే హార్వెస్ట్కి. ఇంకా వర్షం కూడా ఎక్కువ అవుతుందండి. నేను హార్వెస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కొంచెం ఉండే, ఇప్పుడైతే ఇంకా కొంచెం ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఈ వంకాయలేమో చాలా ఉన్నాయి, చాలా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇంకా సీజర్తో అయితే కట్ చేస్తున్నాను. కొన్ని అయితే అలాగే కట్ చేద్దామని కట్ చేస్తే ఇంకా మా ఆయన అయితే అంటున్నాడు, నువ్వు అలా కట్ చేస్తే ఇంకా కొమ్మలే కాదు చెట్లు కూడా వచ్చేస్తాయి, సీజర్తోనే కట్ చెయ్యు మెల్లిగా అని చెప్పేసి అయితే అంటున్నాడు. ఇంకా ఈ వర్షానికి మెల్లిమెల్లిగా అయితే వెతుక్కుంటూ వెతుక్కుంటూ కట్ చేస్తున్నానండి. చాలా ఉన్నాయి ఒక్క చెట్టుకి వంకాయలు ఎన్ని ఉన్నాయో అసలు. ఈ వర్షాలకైతే గార్డెన్ మొత్తం గ్రీన్గా పూతలతోని చిగుర్లతోని ఎంత బాగుందో అండి చూడడానికైతే. ఇంకా చూడ్డానికి బాగుంది. ఇంకా ఈ పురుగులు కూడా టార్చర్ చేస్తున్నాయండి. బొంత పురుగులు అయితే చాలా వస్తున్నాయి గార్డెన్లో. ఇలాంటి వంకాయ చెట్టు ఒక రెండు చెట్లు పెట్టుకుంటే సరిపోతాయండి, ఫ్యామిలీకి సరిపడా వంకాయలు అయితే వస్తాయి. ఈ ఒక్క చెట్టుకే ఎన్ని వంకాయలు వచ్చాయో, ఫ్రెష్గా వచ్చాయండి వచ్చిన కాడికి వంకాయలు అయితే. ఇదిగోండి చూడండి, ఈ ఒక్క చెట్టుకే ఎన్ని వంకాయలు అయితే వచ్చాయి. హాఫ్ కేజీ వరకు అయితే వచ్చాయండి ఒక్క చెట్టుకి. ఇంకా ఉన్నాయి, ఇక్కడైతే కట్ చేసుకుందాం. ఈ పక్కన రెండు చెట్లు ఉన్నాయండి. ఇంకా వీటికి కూడా కట్ చేసుకుందామండి. వీటికి కూడా చాలానే ఉన్నాయి ఈరోజు వంకాయలు అయితే. చూడండి ఎంత ఫ్రెష్గా వస్తున్నాయో వంకాయలు ఇంకా మా గార్డెన్లో. ఇవి నేలపైన పెట్టుకున్న వంకాయ చెట్లు అండి. ఇంకా ఒక్కసారి నేలపైన పెట్టుకొని వీటికి మంచి ఎరువు అది ఇచ్చామనుకోండి, ఇంత బాగా అయితే కాపు వస్తుందండి. వీటికి ఇంత బాగా కాపు రావడానికి నేనైతే ఎరువైతే ఆవు పేడ ఎరువైతే వేస్తానండి. ఇలా పేడ ఎరువు వేయడం వల్లనే అండి నాకైతే మా గార్డెన్లోని కూరగాయలు అయితే ఇంత బాగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా వస్తున్నాయో కూరగాయలు అయితే. నేలపైన అయితేనేమో ఎక్కువగా ఆవు పేడ ఎరువు వాడతానండి. ఇంకా బ్యాగ్స్లలో టబ్స్లలో అయితేనేమో ఆవు పేడ ఎరువుతో పాటు కిచెన్ వేస్ట్ ఎరువు కూడా వాడతానండి. కిచెన్ వేస్ట్తో మనమైతే కంపోస్ట్ చేసుకుంటాం కదా. ఇంకా టబ్స్లలో వీటిలలో అయితే ఎక్కువగా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ని అయితే వాడతానండి.
బయట నుండి అయితే ఎలాంటి ఎరువులు కొనుక్కొని వచ్చి ఇంకా మొక్కలకైతే వాడనండి. పెస్టిసైడ్స్ అయినా ఎరువులైనా అన్నీ నేనే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఇంకా అన్నీ ఈ విధంగా అయితే చేసుకుంటూ కూరగాయలు పండించుకుంటూ కొంతలో కొంతైనా ఆర్గానిక్గా పండించుకున్న ఫుడ్ని అయితే తింటున్నామండి. ఇంకా కూరగాయలే కాదండి, మేమైతే వడ్లు కూడా మేమే పండించుకుంటాము. ఇంకా వడ్లు పండించే ప్రాసెస్లో అయితే మొత్తం ఆర్గానిక్గా కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీగా అయితే పండిస్తామండి. ఇంకా మొత్తం ఆర్గానిక్గా అంటే నేలకు అలవాటు చేశారు కదండి మన వాళ్ళందరూ. ఇంకా నేల అయితే పంటనివ్వట్లేదండి మొత్తం ఆర్గానిక్ పద్ధతిలో పండించాలంటే.
పర్లేదు పర్లేదు.
ఇంకా అందుకని సగం అయితే కొంచెం అయితే ఆర్గానిక్గా పండిస్తాము. ఇంకా ఏదైనా పెస్టులు అవి వచ్చినప్పుడు అయితే ఇంకా బయట నుంచి కొనుక్కొచ్చిన మందులు అయితే వాడక తప్పట్లేదు వరికైతే. ఇంకా ఫ్యూచర్లో అయితే మొత్తం ఆర్గానిక్గా పండిద్దామని అయితే చూస్తున్నామండి వరి పంట. ఇంకా మరి చూడాలి మరి మా కోరిక ఎలా నెరవేరుద్ది అనేది ఒకసారి చూపిస్తానండి మీకు కూడా మా పొలం ఎలా ఉంటుందో. మా పొలం కాడ అయితే ప్లేస్ చూడడానికి ఎంత బాగుంటుందో, మామిడి చెట్లు ఉంటాయి, ఇంకా పక్కనే కాలువ ఉంటుంది, చూడడానికి అయితే చాలా బాగుంటుందండి. మీ అందరికి కూడా ఒకసారి అయితే చూపిస్తానండి మా పొలం. ఇదిగోండి ఇక్కడున్న రెండు చెట్ల వంకాయలు, ఇంకా అటు సైడ్ ఉన్న వంకాయ చెట్టు మొత్తం కలిపి మూడు చెట్లే కలిపి ఇన్ని వచ్చాయండి వంకాయలు. ఇంకా ఉన్నాయండి ఇక్కడ వంకాయలు అయితే. ఇవైతే ఇంకా చారల వంకాయలు. చెట్లు అయితే చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. పైనుంచి అయితే వర్షం అయితే పడుతుంది. ఇంకా నేనైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా వర్షంలో హార్వెస్ట్ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఊరికే వర్షంలో అయితే తడవం కదండి, ఇంకా ఇలా హార్వెస్ట్ చేస్తూ అయితే తడుస్తున్నాము. ఇంకా ఈరోజు హార్వెస్ట్ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నామండి వర్షంలో అయితే. మరీ పెద్ద వర్షం ఏం రావట్లేదు కానీ ఇంకా చినుకులు చినుకులు అయితే పడుతున్నాయండి, చిటపట చినుకుల్లాగా. ఇక్కడితో ఇంకా ఈ వంకాయల హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ ఇంకో రకం వెరైటీ వంకాయలు కూడా కొన్ని వస్తున్నాయి. ఇవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా ఇవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవైతే కొన్నే వచ్చాయండి. ఇదైతే ఒకటే చెట్టు ఉంది, ఇంకా ఒక చెట్టుకే అయితే కొన్ని కొన్ని అయితే వస్తున్నాయండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి దీనికైతే. ఇదిగోండి ఇన్ని అయితే వచ్చినాయి. ఇక్కడైతే చూడండి గోచిక్కుడు, గోచిక్కుడు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈరోజు కూడా చాలా వచ్చేలా ఉందండి, అంటే కర్రీకి సరిపడా వచ్చేలా ఉంది. ఇంకా లాస్ట్ టైం కట్ చేసుకున్నప్పుడు కొన్ని చిన్న చిన్నగా ఉంటే అవి వదిలిపెట్టేస్తే ఇప్పుడైతే హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి. ఇంకా మెల్లిమెల్లిగా అయితే కట్ చేస్తున్నాను. ఈ వర్షానికైతే ఇవి గోచిక్కుడు మొక్కలైతే ముట్టుకుంటేనే విరిగిపోతున్నాయండి.
కాయలైతే మోయలేనన్ని వచ్చినాయండి మొక్కలకి. ఈ కాయలకి ఈ వర్షానికి అయితే మొత్తానికి వాలిపోతున్నాయండి కిందికి. వీటికి సపోర్ట్గా మధ్యలో అయితే కట్టాను కానీ ఇంకా వాటిని తప్పించుకొని మరీ కిందికి వాలిపోతున్నాయండి గోచిక్కుడు మొక్కలు. గోచిక్కుడు చెట్ల నిండా చూడండి, గోచిక్కుడుకాయ అయితే ఎంతగానో ఉందో, గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా వచ్చిందండి. ఇంకా ఇది గోచిక్కుడు హార్వెస్ట్ చేసుకోవడానికి అయితే కొంచెం సమయం అయితే పడుతుందండి. ఇంకా ప్రతి చెట్టుకి చూడండి, ఇవైతే పైకి సపోర్ట్ చేసిన దాంట్లో పట్టుకొని అయితే నిలబడ్డాయి. ఇంకా అటు సైడ్ అయితే మొత్తం కిందికి వాలిపోయాయి. అవైతే కొంచెం హెల్దీగా లేవు, ఇవి కొంచెం హెల్దీగానే ఉన్నాయండి. ఇంకా మొత్తం అయితే హార్వెస్ట్ చేసుకునే అయితే చూపించలేదు మీకు, బోర్ ఫీల్ అవుతారేమో అని చెప్పి ఇంకా హార్వెస్ట్ అయితే మొత్తం ఫినిష్ చేసుకున్నానండి. ఇదిగోండి అన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఒక కట్ట చీర ఉంటుంది, దానిపైన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ లేదు నాకు. ఇక్కడైతే కొన్ని గులాబీ పూలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా పొద్దున పూట అయితే వచ్చాను కదా గార్డెన్లోకి, దేవుడికి అయితే పెట్టేయచ్చు ఇంకా ఈ పూలు. ఇక్కడ చూడండి వాటర్ మెలన్, ఇక్కడ ఒకటి కొంచెం పెద్దగా అవుతుంది. ఇక్కడ పైనుండి చూడండి కొంచెం కరివేపాకు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే చూడండి చిన్న ఐస్ క్రీమ్ కప్పులో ఈ పూల మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇంకా బాగా వచ్చినాయి కదా పూలు అని చెప్పేసి ఇక్కడైతే పెట్టేస్తున్నాను. ఇదిగోండి మా హార్వెస్ట్ ఎంత బాగా వచ్చిందో చూడండి. వంకాయలు అయితే ఎన్ని గణం వచ్చినాయి ఈరోజు. నాలుగు రకాల వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా కాకరకాయలు అయితే ఫ్రెష్గా వచ్చినాయి. దోసకాయలు, గోచిక్కుడుకాయ చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. ఈరోజు గార్డెన్లో అయితే రెండు దోసకాయలు వచ్చాయి కదండి. ఇంకా పొడు దోసకాయ అయితే ఈరోజే ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నాను. అన్నీ ఫ్రెష్ కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.